అబ్దుల్లాపూర్‌మెట్ మండలం పరిధిలోని అబ్దుల్లాపూర్‌మెట్, బాట్ సింగారం, ఇనాంగూడ, లష్కర్గూడ, కవాడిపల్లి, తారామతిపేట, గౌరెల్లి, కుత్బుల్లాపూర్ గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ నిధులు సుమారు 1 కోటి 22 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును అబ్దుల్లాపూర్‌మెట్ మండల ఎంపీపీ బుర్ర రేఖ మహేందర్‌గౌడ్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటుగా ZPTC Bingi Devadas Goud, vice MPP Sridhar Reddy, స్థానిక ఎంపీటీసీలు తాటిపల్లి సౌమ్య, రమేష్ గౌడ్, కేశెట్టి వెంకటేష్, చేగురి వెంకటేష్, భీమగౌడ్, భాస్కర్ గౌడ్, గ్యారా బాలలింగస్వామి, మండల కోఆప్షన్ మహమ్మద్ గౌస్ పాషా గారు, MPDO Srivani, MPO Vinoda, DE Syed Ahmed Abbas, AE Suryateja, సంబంధిత ప్రభుత్వ అధికారులు, మండల ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆయా గ్రామాల పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
వీడియోలు అట్ట పెట్టక
మేము రీల్ చేసుకోవాలి కదా. వస్తున్నాయా?
అది తీసినప్పుడు అన్న నువ్వు ఇట్రా, ఇటు వస్తే.
ఓకే, ఇట్లా వీషే పిల్లవాడు, వీషే పిల్లవాడు అందరు పడతారు.
వస్తుందా ఇక్కడ?
ఓకే.
వస్తుందా?
ఇక్కడ రండి. ఇక్కడ
ఎందుకు వస్తలే?
ఒకసారి చూడండి దగ్గర. ఇటు చూడతావా? ఇటు చూడు.
మంచి ఫోటో సార్, ఆయన వచ్చేటాడు.
దగ్గర ఉంటావా? అవ్వ కనపడే. ఓకే, అసలు చూడండి మంచిగా. నేను వీడియో తీసుకుంటా. నేను దాంట్లో తీస్తున్నావు ఫోటోలు. రెడీ అన్న, రెడీ అన్న, ఇటు చూడండి అన్న, ఒకసారి చూడండి.
ఉంది.
యా, రెడీ అన్న, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న ఒకసారి. అన్న రెడీ అన్న. యా రెడీ రెడీ అన్న, ఒక్కసారి చూడండి.
భాస్కర్
అన్న ఇటు చూడండి ఒక్కసారి చూడండి అన్న, ఇటు చూడండి.
మేము దిగిపోయి 6 నెలలు మీరు.
ఇలా.
సెక్రటరీ సార్ దా.
ఓకే.
మన మీద ప్రేమతోటి చేస్తుండు అన్న. బిల్లులు రాకుండా ఆ పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా ఎస్సీలో కూడా రోడ్ అన్న ఎవ్వరు కాంట్రాక్టర్ ముందుకు వస్తలేరు. అన్న చేస్తుండు అన్న మనం.
అది చిన్న అది ఇంకోటి అన్న, బడసింగారం ఎంపీటీసీ గారు అన్నగారి సపోర్ట్ బాగుంటది మనకి ఏడిపోయినా. ఇంకొకటి గ్రామశాఖ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కడ?
నువ్వు ఇక్కడ రా ఇక.
నాకేమొద్దన్నా.
అదే కదా.
అట్లా ఉండవు, అట్లా ఉండవు, పక్కరా.
పెద్ద మనిషి చేసినప్పుడు అక్కడ వద్దా? అది ఇట్లా మూడు రంగులు అది ఏ రాదురా.
అన్నా మూడు ఎక్కడన్నా
అది సత్యనారాయణ రథం అది.
ఏం చేసినా కానీ నేనేమంటున్నా అన్నా, మీరున్నాక ఈ కండువతో నాకు పని లేదు. మీరు అంత ఏమో ఆ రోజు ఎట్లా వస్తుంది?
ఇది ఒకటి తర్వాత కేబుల్
రా దా రా మేడం.
గ్రామాలకు సీసీ రోడ్లు శంకుస్థాపనకు నిర్వహించడం జరిగింది. అలాగే మండలం మొత్తంలో 1,32,00,000 నిధులు శాంక్షన్ చేసుకొని ప్రతి ఒక్క గ్రామాన్ని మేము సీసీ రోడ్స్ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మేము తక్షణమే పర్యవేక్షించి వాటిని నిర్వహించడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారు వస్తామని చెప్పారు. అత్యవసర పని మీద నిధులు ఎమ్మెల్యే నిధుల నుంచి తీసుకురావడం జరిగింది. అలాగే దీనికి జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, అలాగే.
కార్యక్రమాల ప్రారంభోత్సవానికి, కొన్ని పనుల శంకుస్థాపనకి గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు రావాల్సింది. కానీ అనివార్య కారణాల వల్ల హైకమాండ్ పిలుపు మేరకు ఆయన ఢిల్లీ వెళ్ళవలసింది. వెళ్ళిన సందర్భంలో మండల స్థాయి నాయకులు ఇక్కడ మన గౌరవ ఎంపీపీ బుర్రా రేఖ మహేదాస్ గారు, అలాగే మా మిత్రులు పలు దాదాపు 8 గ్రామాల్లో ఈరోజు పోటీ అనుకుని కొన్ని ప్రారంభోత్సవాలు చేసుకున్నాము. మా మండల పరిషత్ నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఈ 5 ఏళ్ళు అతీతంగా స్నేహపూర్వకంగా మొత్తం మండల అభివృద్ధికి కూడా మేము ప్రజలు సహకారాలు అందించారు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా మా తోడుగా ఉండి అభివృద్ధి బాటలో పయనింపజేశామని మేము ఆశిస్తూ, మళ్ళీ అవకాశం వస్తే చాలామంది ఉంటారు. సంతోషంగా ఉంది. 5 ఏళ్ళు మంచిగా.
కార్యక్రమం శంకుస్థాపన చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారి గెలవగానే మనకు 1,20,00,000 రూపాయలు నిధులను కేటాయించడం జరిగింది. ఎక్కడైతే సమస్య ఉందో, ఎక్కడైతే సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ దాన్ని గుర్తించి ఈరోజు మేము ఇన్ని రోడ్లను వేసి ఇవాళ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందన్న ఆకాంక్షతో మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు ఈరోజు కొన్ని కారణాల వల్ల ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అందుకు ప్రతి ఒక్క విలేజ్లో ఈరోజు మాకు సంతోషకరంగా ఉన్నది రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఇబ్రాహీంపట్నం నుండి మనకు మంత్రిగా ఉంటే చాలా నిధులు తెచ్చి ఈ గత 15 సంవత్సరాలు ఇక్కడ మూసీ బెల్ట్ విలేజ్లో అయితే ఇంకా చాలా ఇబ్బంది. మినిస్టర్ వస్తే ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్క ఆ రోజు నిర్మల ఈ 5 సంవత్సరాలలో ప్రతి ఒక్క ఇంటికి ఒక విధంగా పొందేటట్టు చూస్తామని, పేద బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా అండగా నిలుస్తామని గత 5 సంవత్సరాలు 18 మంది సర్పంచులు, 11 మంది ఎంపీటీసీలు, ప్రతి ఒక్క ఉప సర్పంచులు, వార్డు మెంబర్, ప్రజలు పార్టీలకు అతీతంగా ఈరోజు అబ్దుల్లా అభివృద్ధిలో నిలిపినామని నేను తెలియజేసరికి దేవుడు అవకాశం ఇస్తాడు. భుజం మీద జెండా మోసిన కార్యకర్తలకు కానీ ప్రతి గ్రామ ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ ప్రతి ప్రజా నేను ఈ సమావేశంలో చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా పార్టీకి కష్టపడ్డ వాళ్ళు ప్రజలకు సేవ చేసే అవకాశం ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక స్వేచ్ఛ, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ. ఈరోజు రిజర్వేషన్ పరంగా కూడా ఎవరైతే మంచిగా ప్రజాసేవ చేసే నాయకులు ఉన్నారో మల్రెడ్డి రంగారెడ్డి వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకు అందరికీ, ఇక్కడ లోకల్గా మన అన్నగారికి, అశోక్ అన్న గారికి మరియు వార్డు మెంబర్లకు, మాజీలకు, సర్పంచులకు, మాజీ సర్పంచ్.